అందరికీ నమస్కారం. నా పేరు శ్రీజ. నేను కార్తీ నేషనల్ మెడికల్ యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాది ఆంధ్రప్రదేశ్, విశాఖపట్నం డిస్ట్రిక్ట్, పెందుర్తి మండల్, రాంపురం విలేజ్. ఇక్కడ ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతున్న వార్లో మేమందరం ఇక్కడ ఇరుక్కుపోయాము. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎయిర్లైన్స్ అనేవి ఆఫ్ అయిపోయాయి, ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. మా ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇండియాకి మళ్ళీ రిటర్న్ ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తే మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. తినడానికి ఫుడ్ లేదు, తాగడానికి వాటర్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ మా అర్ధరాత్రి పూట్ల బాంబ్ అటాక్ సౌండ్స్ మాకు వినబడుతుంటే చాలా భయం వేస్తుంది. పేరెంట్స్ చాలా భయపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు. దయచేసి ఇండియన్ ఎంబసీ దీనిపైన యాక్షన్ తీసుకొని మాకు ఆర్మీ ఫ్లైట్స్ అనేవి అరేంజ్ చేసి మమ్మల్ని ఇండియాకి పంపించాలని కోరుకుంటున్నాము. Narendra Modi sir and Jaganmohan Reddy sir, please please, it's a request, మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళిపోండి ఇండియాకి. చాలామంది ఉన్నారు నాతో ఇండియన్ స్టూడెంట్స్, అందరినీ ప్లీజ్. అందరూ భయపడుతున్నాం, చాలా అంటే చాలా భయపడుతున్నాం. కొంచెం మా మీద దయ చూపించి మమ్మల్ని ఇండియాకి తీసుకెళ్ళిపోండి ప్లీజ్, it's a request.